నేషనల్ ఆర్గనైజేషన్స్ తో టైఅప్ చేయలేదు, యుఎన్ ఆర్గనైజేషన్ తో టైఅప్ చేసాం. And when U N organization is on our back, we can do wonders. And ఇటువంటి ఒక model, it will go to all over the world. వాళ్ళు చెప్తారు, సర్ప్ అని ఒక సంస్థ తెలంగాణలో ఉంది, దాంతో మనం ఈ ప్రపంచంలోనే first adolescent self help groups form చేశాము, దానికి ఫలితంగా ఇది జరిగింది అని వాళ్ళు చెప్తారు. So all of you, please wake up and listen to Miss Mary Jones madam. మీకోసం వచ్చి ఉన్నారు, ప్లీజ్ వినండి, మాట్లాడండి.
Thank you, ma'am. Uh, respected dignitaries on the dais and all my dear friends, a very good afternoon and a very happy new year to you all. Thank you అన్న. నాకు చెప్పరా హ్యాపీ న్యూ ఇయర్? ఓకే, నన్ను ఎంతమంది చూసారు? వావ్, పర్లేదు, మంచి ఫాలోయింగ్ ఉంది. Okay, great, thank you. Very happy to see you all here. నేను మళ్ళీ మనందరము ఒక ప్లాట్ఫామ్ లో చూస్తాను అని నేనైతే అనుకోలేదు. This is the first working day of the year. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన మేడం కి thank you very much, ma'am. అయితే ఒక చిన్న ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ లో ఏంటి అని అంటే, మీరంతా నిద్రపోయే స్కోప్ ఉంటుంది కానీ నిద్రపోకూడదు. ఒకటి, all of you close your eyes. ఒక్కసారి మీ లైఫ్ లో వెనక్కి వెళ్ళండి. మీరు ఈ రోజు ఇక్కడ ఏపీఎం గా కూర్చున్నారంటే ఎవరో ఒకరు రెస్పాన్సిబుల్. ఒక్కసారి ఆ వ్యక్తిని గుర్తు చేసుకుంటారా? ఏపీఎం గా, డిపిఎం గా, పీడీగా ఎవరైతే ఉన్నామో ఇక్కడ, ఈ రోజు మనం ఇక్కడ ఉన్నాము, ఇలా ఉన్నాము అని అంటే there is one person responsible. Agree అవుతారా? సో మన లైఫ్ లో ఒకరు మనకి గైడెన్స్ ఇచ్చారు కాబట్టి మనము ఈ రోజు ఇక్కడ ఉన్నాం. అయితే మన చుట్టూ మనము ఉంటున్న కమ్యూనిటీస్ లో ఎటువంటి గైడెన్స్ లేకుండా, సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం తెలియక, రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ, ఒక గురి లేకుండా ఉంటున్న అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. సో అలాంటి అమ్మాయిలకి ఒక పాత్ చూపించడానికి మనకి ఈ స్నేహ ప్రోగ్రామ్. అందరూ అగ్రి అవుతారా? సో ఈ స్నేహ ప్రోగ్రామ్ అనేది ఒక గైడెన్స్, వాళ్ళందరినీ ఒక సరి అయిన పాత్ లో ఒక కంప్లీట్ డెవలప్మెంట్ ఇవ్వడానికి వచ్చిన ప్రోగ్రామ్. ఓకే, ఇప్పుడు చాలా మంది ట్రైనింగ్ అయ్యారు కదా, ఇప్పుడు ఒక పరీక్ష మీ అందరికి. ఎస్ అంటే ఏంటి? స్నేహాలో ఎస్ అంటే ఏంటి? కొంచెం గట్టిగా. ఓకే, ఎన్ అంటే? ఇంకొంచెం గట్టిగా. ఈ అంటే? ఎంపవర్మెంట్. హెచ్ అంటే? వండర్ఫుల్. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకున్నందుకు thank you very much. Okay, so ఇలాంటి స్నేహ ప్రోగ్రామ్ వచ్చింది. సో because మన చుట్టూ ఉన్న పిల్లలు సరైన డెసిషన్స్ తీసుకోక రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ, ఓకే, చదువు మానేస్తూ ఇలా ఉండడం బట్టి మన పర్ఫార్మెన్స్ అంటే తెలంగాణ పర్ఫార్మెన్స్ నేషనల్ ఇండికేటర్స్ లో బాగోలేదు. మనము కంట్రీ అంతట్లో చూస్తే మనము థర్డ్ పొజిషన్ లో ఉన్నాము. దేంట్లో చెప్తారా? చైల్డ్ మ్యారేజెస్ లో. అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు పెళ్లిళ్ళు చేసుకుంటున్న వాళ్ళ సంఖ్యలో ఎన్ఎఫ్హెచ్ఎస్ ప్రకారము మనము థర్డ్ స్టేజ్ లో ఉన్నాము. Number two, teen pregnancies. Teen pregnancies లో మనము ముందున్నాము. ఎందులో? Country wise. So ఈ ఇండికేటర్స్ అన్ని ఏవి బాలేదు. మనము పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తున్నాము, కానీ వాళ్ళు ట్వెల్త్ గ్రేడ్ వరకు చదవట్లేదు. అట్లీస్ట్ వంద మందిని జాయిన్ చేస్తే ప్రైమరీ సెక్షన్ లో ట్వెల్త్ గ్రేడ్ వచ్చేసరికి ఓన్లీ డెబ్బై మంది ఉంటున్నారు. ముప్పై శాతం మంది డ్రాప్ అవుట్ అయిపోతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉండడం ఏంటి అని అంటే మన చుట్టూ ఉన్న మన పిల్లలని మనము సరైన మార్గంలో నడిపించలేకపోతున్నాం. అలా మార్చడానికే వచ్చింది స్నేహ ప్రోగ్రామ్. సో స్నేహ ఉంది, బానే ఉంది. Why SERP? సెర్పే ఎందుకు చేయాలి ఇది? ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, why SERP?
అనిపించిందా మీకు ఎప్పుడన్నా? మాకే చాలా ఉన్నాయి, హెచ్డి ఉంది, నాన్ ఫార్మ్ ఉంది, ప్యాడీ ప్రొక్యూర్మెంట్, యూనిఫామ్స్ చాలా ఉన్నాయి, బ్యాంక్ లింకేజెస్. మళ్ళీ స్నేహానా? Why SERP అంటే హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరితో పనిచేస్తుంది? ఆశా వర్కర్ ఉన్నారనుకోండి, ఎవరితో పనిచేస్తారు? ఒక మహిళలతో, లేకపోతే ఒక ప్రెగ్నెంట్ విమెన్, లేకపోతే ఇమ్యునైజేషన్ వచ్చినప్పుడు పనిచేస్తారు, అవునా? అంగన్వాడీ టీచర్ ఒక గ్రామంలో ఎవరితో పనిచేస్తారు? పిల్లలతో పనిచేస్తారు. లాస్ట్ బెంచెస్ కొంచెం నేను కనపడుతున్నానండి మీకు? ఓకే, లాస్ట్ బెంచెస్ చాలా అదృష్టవంతులు, కానీ ప్లీజ్ ఫోకస్. ఓకే, సో పిల్లలతో పనిచేస్తారు. ప్రతి ఇల్లు, ప్రతి గడప తొక్కే అదృష్టం ఎవరికి ఉందో తెలుసా? Only SERP. Only you have the access. Only you can knock every door. ఎందుకని? మీరు మహిళలతో పనిచేస్తున్నారు. యాభై ఎనిమిది సంవత్సరాల వరకు, తొమ్మిది సంవత్సరాల వరకు, మొన్నటి వరకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఫామ్ చేశారు. ఇప్పుడు వృద్ధులకు కూడా చేస్తున్నారు, డిసేబుల్ పీపుల్ కి చేస్తున్నారు, అడాలసెన్స్ కి చేస్తున్నారు. సో మన చుట్టూ ఉన్న పరిస్థితిని మార్చగలగాలి ఎవరైనా అంటే అది కేవలము మనమే. Do you all agree with me? Only SERP కి మాత్రమే ఆ సత్తా ఉంది, మీకు మాత్రమే ఆ సత్తా ఉంది. ఓకే, మనం కంప్యూటర్స్ తో పనిచేయట్లేదు, మనం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కాదు, మనము మనుషులతో బిహేవియర్ చేంజ్ కోసం పనిచేస్తున్నాం. ఓకే, సో ఇలా ఉన్నప్పుడు స్నేహ అంటే ఏంటి మీకు జస్ట్ షార్ట్ గా చెప్తాను. స్నేహ అన్నది మీరు అందరికీ తెలుసు, ఒక గ్రూప్ ఫార్మేషన్. సో ఈ గ్రూప్ ఫార్మేషన్ ఎవరితో చేయాలి? ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ తో వాళ్ళకి గ్రూప్ ఫామ్ చేయాలి. ఈ గ్రూప్ ఏ ప్రిన్సిపల్స్ మీద పనిచేస్తుంది? ఎంపవర్మెంట్ మీద పనిచేస్తుంది. వాళ్ళ హక్కులు వాళ్ళే తెలుసుకునేలాగా చేసే ఒక గ్రూప్. ఈ గ్రూప్ లో ఏం జరుగుతుంది? నెలకి రెండు సార్లు కలుసుకోవాలి. ఈ గ్రూప్ లో ఐదు నుంచి ఇరవై మంది వరకు అమ్మాయిల్ని ఒక గ్రూప్ కింద ఫామ్ చేయాలి. ఎంతమంది అండి? Five to twenty one group. They meet twice in a month. And ఎక్కడ కలవాలి వాళ్ళు?
గ్రామ స్థాయిలో కలవాలి, ఒక సేఫ్ ప్లేస్ లో. ఇది గ్రూప్ కాంపోజిషన్. ఈ గ్రూప్ లో ఎవరెవరు ఉండాలి? పదిహేను నుండి పద్దెనిమిది సంవత్సరాలు ఏజ్ ఉన్న ప్రతి అమ్మాయి, గ్రామంలో ఉన్న ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న ప్రతి అమ్మాయి గ్రూప్ లో ఉండాలి. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయినా పర్వాలేదు, ఎయిటీన్ ఇయర్స్ ఉండి ప్రెగ్నెంట్ గా ఉన్నా పర్వాలేదు, స్కూల్ మానేసినా పర్వాలేదు, స్కూల్ కి వెళ్తున్నా పర్వాలేదు, ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న ప్రతి అమ్మాయి ఈ స్నేహ గ్రూప్ లో జాయిన్ చేస్తాం. ఓకే, సో ఈ స్నేహ గ్రూప్ లో జాయిన్ చేసిన తర్వాత నెలకి రెండు సార్లు వాళ్ళు కలుస్తారు. కలిసినప్పుడు మీ ప్రతి ఒక్కరికి సిక్స్ బుక్లెట్స్ వచ్చాయి. వచ్చాయండి, ఆరు పుస్తకాలున్న ఒక మాడ్యూల్స్ వచ్చాయి. సో ఆ మాడ్యూల్స్ లో ఉన్న అంశాలని మీ ఫోన్ కి ఒక జస్ట్ ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే ఆ రోజు ఏ సెషన్ తీసుకోవాలి, ఏ వీడియో వాడాలి, అలాంటి అంశాలన్నీ వస్తాయి. సో వాళ్ళని గ్రూప్ కింద ఫామ్ చేయాలి. గ్రూప్ ఫామ్ చేసినప్పుడు ఈ గ్రూప్ విఓఏ ఫామ్ చేసిన గ్రూప్ కాదు, ఇంకెవరో ఫామ్ చేసిన గ్రూప్ కాదు. This group అది వాళ్ళ కోసం వాళ్ళతో ఫామ్ చేయబడిన గ్రూప్. సో మనం వాళ్ళ గ్రూప్ ఫామ్ చేసేటప్పుడు చేయాల్సింది ఏంటి అని అంటే, ఇది వాళ్ళ కోసం వాళ్ళతో చేయబడిన గ్రూప్ అనేది మనము వాళ్ళకి చెప్పాలి. ఓకే, సో ఫ్యూచర్ లో ఆ గ్రూప్ లోని మెంబర్స్ పియర్ లీడర్స్ అవుతారు, వాళ్ళ గ్రూప్ వాళ్ళే నడిపించుకునే స్టేజ్ కి వాళ్ళు వెళ్తారు. Okay, so this is the program about Sneha. And A P M గా మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అని అంటే, ఈ గ్రూప్ ఫార్మేషన్ కి హెల్ప్ చేయాలి. అంతేకాకుండా మీ విఓఎస్, మీ సిసిస్ కి కెపాసిటీ బిల్డింగ్ చేయాలి. తర్వాత మండల్ స్థాయిలో, గ్రామ స్థాయిలో కన్వర్జెన్స్ తీసుకురావాలి. ఎందుకంటే ఓన్లీ SERP మనమే చేసే ప్రోగ్రామ్ కాదు ఇది. అంటే మనము ఇతర డిపార్ట్మెంట్స్ తో కలిసి ఆ అంశాల గురించి వాళ్ళకి నేర్పించాలి కాబట్టి, వాళ్ళకి కన్వర్జెన్స్ తీసుకురావాలి కాబట్టి మనము మండల్ లెవెల్లో వేరే డిపార్ట్మెంట్స్ తో కన్వర్జెన్స్ చేయాలి. So capacity building, convergence and monitoring of the program. ఎన్ని గ్రూప్స్ ఫామ్ అయ్యాయి ఏ విలేజ్ లో? గ్రూప్స్ ఫామ్ అవ్వడం అంటే ఫంక్షనల్ గ్రూప్స్. మనం ఒక గ్రామంలోకి వెళ్తే ఆ గ్రామంలో ఐదు నుంచి ఇరవై మంది మధ్యలో ఒక గ్రూప్ కింద ఫామ్ చేసి వాళ్ళు కలుస్తూ ఉండాలి. So this is about Sneha. ఇది యాక్చువల్ గా టూ ఫుల్ డేస్ ప్రోగ్రామ్. మనకి టైం లేదు కాబట్టి నేను చాలా బ్రీఫ్ గా చెప్పాను. ఇది సక్సెస్ చేయాలి అని అంటే అది కేవలము మీ ద్వారా సక్సెస్ అవుతుంది. So with this note, I wish you all the best and thank you.
Thank you, Miss Jones. So anyways, UNICEF.